నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. 1994-95 10వ తరగతి విద్యార్థులు 30 సంవత్సరాల తరువాత ఆత్మీయ సమ్మేళనమయ్యారు. తమ ఉన్నతికి కారణమైన పాఠశాలతో తమకు నాడు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సన్మానించిన నాటి విద్యార్థులు తమ గత స్మృతులను నెమరవేసుకుంటూ ఆహ్లాదంగా గడుపుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మామూలుగా అందరూ డబ్బులు సంపాదిస్తారు, కానీ ఈ ఆనందాన్ని సంపాదించాలంటే చాలా కష్టం. అది తెలుసుకోవాలి ఎవరు. చాలా మంది కూడా రాలేదు, కానీ వాళ్ళు డబ్బులకి అడిక్ట్ అయిపోయారు, కానీ ఈ ఆనందాన్ని వాళ్ళు కోల్పోయారు.
నా పేరు స్వర్ణలత. నేను 93, 94-95 batch 10th. నేను 6th నుంచి 10th వరకు ఇక్కడే చదివాను. మీ మగపిల్లలందరూ కలిసి ఇలా చేయడం చాలా హ్యాపీగా ఉంది. 30 ఇయర్స్ మేము ఎక్కడున్నామో కూడా తెలియదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి అందరూ మమ్మల్ని కలవడం అనేది గ్రూప్ కూడా క్రియేట్ చేసుకున్నాం. దీనివల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది.
గుల్లకోట కోటేశ్వరరావు. నేను 94-95 బ్యాచ్ 10th class చదువుకున్నాము. ఇక్కడ ఇవాళ ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి మిత్రుల్ని కలిసినప్పుడు, నా చిన్ననాటి స్నేహితులు ప్రతి ఒక్కరిని కలిసినప్పుడు పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయాను. పాత జ్ఞాపకాలు చాలా ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చాయన్నమాట. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిపినందుకు ప్రతి ఒక్క స్నేహితునికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను 94-95 ఇయర్ 10th class స్కూల్లో చదివినాను. ఈరోజు మా విద్యార్థులందరూ కలిసి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ అందరూ ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారంతా మీట్ అయ్యి కలుసుకున్నాము. ఈరోజు నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ సభ, ఈ పూర్వ విద్యార్థి సమ్మేళన సభ చాలా బాగా.
సంవత్సరం 10th class చదవడం జరిగింది. ఇక్కడ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే 100 మంది 100% అటెండెన్స్ ఉన్నట్టు అనిపిస్తున్నది. స్కూల్ చదివే రోజుల్లో ఏ రోజు కూడా 100% అటెండెన్స్ ఉన్నట్టు మాకు అనిపించలేదు. బట్ ఇప్పుడు మాత్రం 100% వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దాదాపుగా 30 సంవత్సరాల తర్వాత మేము అందరం కలవడం, అందులో ఇది ఫస్ట్ మేము ఓన్లీ జెంట్స్ వర్క్ అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరు కూడా వచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని కూడా ముందు ముందు జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్లోగా. అది.
My dear girls, dear girls, dear.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ. అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము. అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.